హాయ్, హలో అండి, welcome back to Devi Collection. మన దేవి కలెక్షన్ లో ఈ దసరాకైతే అదిరిపోయే ఆఫర్ అయితే ఇవ్వబోతున్నానండి. మన వీడియోస్ వచ్చి చాలా రోజులు అవుతుంది. మనం సెకండ్ బిజినెస్ అయితే లాంచ్ చేసాం కాబట్టి కొంచెం అక్కడ బిజీగా ఉన్నాను. ఇక నుంచి మన దసరా ఆఫర్ అయితే రన్ అవబోతుందండి. మీరైతే మిస్ చేసుకోకండి. ఎప్పుడు ఎక్కడ ఎవ్వరు ఇవ్వలేని దసరా బంపర్ ఆఫర్ అయితే ఇవ్వబోతున్నాను. అండ్ ఎంత అనుకుంటున్నారు? వీడియో అయితే చూడండి, మీకే తెలుస్తుంది. ఓపెన్ చేసి చూపిద్దామా? ఇవైతే మనకి టూ పీస్ సెట్స్ అండి. ప్యూర్ కాటన్ అయితే వస్తున్నాయి, టూ పీస్ సెట్స్. అసలు నెక్ చూడండి ఎంత బాగుందో. ప్యూర్ కాటన్ అయితే వస్తున్నాయి మనకి. నెక్ కూడా వీ నెక్ వస్తుందండి. వీ నెక్ అయితే వస్తుంది. ఎంత అనుకుంటారు? అదిరిపోయే బంపర్ ఆఫర్ అయితే ఇవ్వబోతున్నాను. ఓన్లీ టూ పీస్ సెట్స్ 400 మాత్రమే. ఓకే, 400 మాత్రమే. 400 లో మనకి టూ పీస్ సెట్ అండి. మీరు టాప్ అవుతుంది 400 వరకు. మనకి 400 లో టూ పీస్ సెట్ అయితే ఇస్తున్నాను. ఇది కాటన్, ప్యూర్ కాటన్ అయితే వస్తుంది మనకి. పిస్తా పాటు కూడా వస్తుంది చూడండి, పిస్తా పాటు కూడా వస్తుంది. అండ్ నెక్ వచ్చేసి వీ నెక్ అయితే వస్తుంది. అండ్ 3/4 హ్యాండ్స్ వస్తున్నాయి. 400 అండి, 400 మాత్రమే. కేవలం 400కే టూ పీస్ సెట్. దీంట్లో వచ్చేసి మనకి 1 నుంచి XXL వరకు ఆల్ సైజెస్ అయితే అవైలబుల్. ఇదిగో నాలుగు పీసెస్ ఉంటాయి, నాలుగు సైజులు కూడా వస్తాయి. మీకు ఏ సైజు కావాలి అనుకుంటే ఆ సైజ్ అయితే తీసుకొని వెళ్ళొచ్చు. మా దేవి కలెక్షన్ అయితే అవైలబుల్. అండ్ దీంట్లో కూడా ఉంది. ఇంకో పీస్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి మీకు. ఇక్కడ ఆల్రెడీ ఉంది. ఆ మోడల్ చూసారు కదా, ఇప్పుడు ఈ మోడల్ చూడండి. అండ్ you part అయితే మనకి ఇలా వస్తుంది చూడండి. సన్నగా గోటపట్టి లేస్ వస్తుంది ఇక్కడ. మనకి కింద వచ్చేపాటికి ఇలా డైమండ్ డిజైన్ లాగా ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది. మనకి దీంట్లో నాలుగు సైజులు అయితే వస్తాయండి. 3/4 hand, side cuts and cotton pant. అసలు ప్యాంట్ చూడండి, మంచి లైన్స్ డిజైన్ లో ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది కదా. ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. ఓన్లీ అంటే ఓన్లీ 400 మాత్రమే. ఆఫర్ అయితే మిస్ చేసుకోకండి. త్రీ పీసెస్ తీసుకుంటాము మనం. అంటే అలా కాదండి, ఇదొక డ్రెస్, ఇదొక డ్రెస్, ఇంకొక దాంట్లో ఇంకొక డ్రెస్, అలా మూడు డ్రెస్సులు తీసుకుంటాం అక్క అని ఎవరైతే వస్తారో ముందుకి, వాళ్ళకి ఎంత ఇస్తామో తెలుసా? 1000 రూపీస్ కే ఇస్తాము. మూడు తీసుకుంటానక్క అంటే 1000 రూపీస్ కే ఇస్తాను. ఓన్లీ టూ పీస్ సెట్స్, అర్థమవుతుందా? సింగిల్ అయితే 400 అండి. అదే మూడు తీసుకుంటానక్క అని ఎవరైనా మన షాప్ దగ్గరికి వచ్చి ఈ వీడియో చూపించి దేవక్క చెప్పింది మాకు ఇవ్వండి అని అడగండి ధైర్యంగా. మా అబ్బాయి ఉంటాడు, మా పెద్దబాబు ఉంటాడు, లేదంటే మా చిన్నబాబు అయినా ఉంటాడు. ఎవరున్నా సరే అమ్మ వీడియో చేసింది మేము చూసాము, దేవక్క వీడియో 3 ఇస్తానన్నారు, 3 అయితే 1000 కే ఇస్తానన్నారు. ఈ క్లిప్పింగ్ అయితే చూపించండి, మీరు 3 తీసుకెళ్ళండి. ఓకే, సింగిల్ అయితే 400, 3 తీసుకున్నట్లయితే 1000 రూపీస్ మాత్రమే, 2 పీస్ సెట్స్. దీంట్లో కూడా మనకి 4 సైజులు అయితే అవైలబుల్ అండి, 4 సైజులు అయితే అవైలబుల్. అండ్ దీంట్లో ఇంకొక డిజైన్ చూద్దాం, వీడియో ఇంకొకటి అయితే చూద్దామండి. ఈ ప్రతి దాంట్లో మనకి 4 సైజులు అయితే వస్తాయి, సేమ్ వస్తాయి అన్నమాట. సేమ్ వచ్చేసి 4 సైజులు అయితే వస్తాయి ఇలాగా. ఇప్పుడు ఈ మోడల్ అయితే చూద్దాము. ఇది కూడా చాలా అంటే చాలా బాగుందండి. మంచి సబ్బు కలర్ లో ఇచ్చారు. క్లాత్ కూడా చాలా బాగుంది, మెత్తగా ఉంది. ప్యూర్ కాటన్ వస్తుంది, చాలా మెత్తగా కూడా ఉంది. మూడు మూడు రకాల నెక్కులు అయితే ఉన్నాయండి. ఈ 3 అడగండి. మన దసరా బంపర్ ఆఫర్ సేల్ లో ఎవ్వరు ఇవ్వలేనంత రేట్లకైతే ఇస్తున్నాము. టాప్స్ ఇచ్చామండి మనం 1000కి 3 టాప్స్ ఇచ్చాము. మనము 1000కి 3 డ్రెస్సెస్ ఇస్తున్నాము, మెటీరియల్ కాదు, 3 dresses, 2 piece sets. And top వస్తుంది, బాటమ్ వస్తుంది. 1000కి 3 తీసుకెళ్ళండి, సింగిల్ అయితే 400. గుర్తయితే పెట్టేసేసుకోండి. మన దసరా బంపర్ ఆఫర్ సేల్ Devi Collections లో బంపర్ ఆఫర్ సేల్ అయితే నడుస్తుంది. ఈ 3 తీసేసుకోండి, 2 పీస్ సెట్స్ లో 1000కి 3 ఇస్తున్నాం డ్రెస్సెస్. తర్వాత ఈ 3 పీస్ సెట్స్ అండి ఇవి. ఇవి వచ్చేసి 3 పీస్ సెట్స్ ఇలా వస్తున్నాయి. ఇప్పటి వరకు 2 పీస్ సెట్స్ చూసాం కదా. మన Devi Collections లో bumper offer sale, Dasara bumper offer sale లో ఇవి వచ్చేసి 3 పీస్ సెట్స్. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తాము, చూపిద్దాము. ఇలా 4 ఉంటాయండి, ఇలా 4 అయితే ఉంటాయి. మనకి ఎల్ నుంచి XXL వరకు అవైలబుల్. సేమ్ అయితే ఉంటాయి, 3-4 సైజులు అయితే ఉంటాయి. ఎవరికి ఏ సైజు కావాలో చూసుకొని తీసుకొని వెళ్ళండి. ఇదైతే ఇంకా క్వాలిటీ బాగుందండి, దానికంటే కూడా ఇంకా క్వాలిటీ బాగుంది. అండ్ 3 పీస్ సెట్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి మనం 550 అమ్మామండి, 550 సేల్ చేసాము. 3 పీస్ సెట్ కూడా టాప్ బాటమ్ కూడా చూడండి ఇలా గోట పట్టి వస్తుంది.
ఇప్పుడు మీకేంటి special offer, bumper offer sale అనుకుంటున్నారా? దసరా Devi Collection లో దసరా బంపర్ ఆఫర్ సేల్. 550 రూపాయలు అమ్మినది కేవలం 450 రూపాయలకే ఇస్తున్నాము. గుర్తు పెట్టేసుకోండి. ఈ క్లిప్పింగ్స్ అన్ని కూడా మా షాప్ వచ్చినప్పుడు చూపించాలి, చూపిస్తేనే ఈ రేటు వర్తిస్తుంది. లేదు అంటే నార్మల్ రేటే ఇస్తారు మా పిల్లలు. క్లాత్ కూడా చాలా బాగుంటదండి. మనకి ప్యాంట్ కూడా ఇలా గోటపట్టి లేస్ అయితే వస్తుంది చూడండి. 3 పీస్ సెట్ కి అయితే మనకి ఇలా వస్తుంది అండ్ చున్నీ కూడా వస్తుంది. ఇది 3 పీస్ సెట్, అదే 2 పీస్ సెట్. చూసింది 2 పీస్ సెట్ అండి మీరు ఫస్ట్ చూపించింది నేను. ఇది సెకండ్ సెట్స్ వచ్చేసి 3 పీస్ సెట్. క్లాత్ కూడా చాలా బాగుంటుంది. అదైతే 400, ఇదైతే 450. ఇది కూడా ఆఫర్ లేదా, ఇంకా స్పెషల్ ఆఫర్ లేదా దేవక్క అంటారేమో, ఇది కూడా ఉందండి. 3 పీసులు తీసుకున్నట్లయితే కేవలం అంటే కేవలం 1200కే. 550 రూపాయలు అమ్మింది 450 రూపాయలకే దసరా ఆఫర్ లో ఇస్తున్నాము. ఇంకా 3 తీసుకుంటాం దేవక్క, మాకు 3 ఇవ్వండి అనే వాళ్ళకి ఇంకా స్పెషల్ ఆఫర్ కింద 3 తీసుకున్న వాళ్ళకి కేవలం 1200 మాత్రమే. ఓకే, ఈ క్లిప్పింగ్ అయితే ఖచ్చితంగా చూపించాలి మన దేవి కలెక్షన్కి వచ్చినప్పుడు, మర్చిపోకుండా. దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్ అండి. దీంట్లో అయితే మాత్రం సేమ్ ఉంటాయండి, సేమ్ ఉంటాయి, సైజెస్ ఉంటాయి. అండ్ ఇవి కూడా చూడండి, ఇవి కూడా సేమ్ అలాగే ఉంటది. పిక్ చూస్తే అర్థమైపోద్ది. దీంట్లో కూడా 4 సైజెస్ ఉంటాయి. 3 పీస్ సెట్లు అండి ఇవి. సింగిల్ తీసుకుంటే 450 దసరా ఆఫర్ లో, 3 తీసుకున్న వాళ్ళకి 1200 మాత్రమే. అండ్ ఇంకొకటి ఇది కూడా, ఇవి చాలా బాగున్నాయి. ఓపెన్ చేసి చూపిద్దామా? చూపించండి అక్క అని మీ ఓపెన్ కూడా అనిపిస్తుంది కదా మీకు కూడా, ఒకటన్నా చూపించండి అక్క ఓపెన్ చేసని. చూపిద్దాం, మీ మనసులో మాట నాకు అర్థమవుతుంది. నేను కనపడలేదని మన దేవి కలెక్షన్ లో మీరేం అనుకోకండి ఫ్రెండ్స్. నా షాప్ ఎప్పుడు ఓపెన్ లోనే ఉంటది, మీరు ఎనీ టైం welcome అందరికి. సారీ, ఇది 3 కాదండి, 2 పీసు, 2 పీస్ సెట్. ఇది మీకు ఫస్ట్ చూపించాను కదా, ఆ రేట్లోకి వస్తుంది, ఒక 50 తక్కువకి వస్తుంది అనమాట దీనికంటే. 2 పీసెస్ అన్ని కూడా 400 అండి సింగిల్ పీసెస్. 3 తీసుకున్న వాళ్ళకి ఓన్లీ 1000 రూపీస్ మాత్రమే. ఎక్కడ దొరకవండి, మన వేసరగడ మొత్తం వెతకండి. 400కి 2 పీస్ ఇస్తున్నాను, 450 రూపాయలకి 3 పీస్ సెట్ ఇస్తున్నాను, 2 పీస్ అండ్ 3 పీస్ సెట్. అదే 3 తీసుకున్న వాళ్ళకి ఇంకా స్పెషల్ ఆఫర్ ఏంటి అంటే 1000 రూపాయలకి 3 డ్రెస్సెస్ ఇస్తున్నాము. మర్చిపోకుండా తీసుకోండి. ఇంతకంటే స్పెషల్ ఆఫర్ అయితే నాకు దొరకదని అనుకుంటున్నాను మీకు.
ఇప్పటి వరకు చూసారు కదండి మన వీడియో అయితే. మీకు 2 వెరైటీస్ చూపించానండి లాంగ్ వీడియోలో కూడా. మిస్ చేసుకోకుండా తీసుకోండి. ఇంత మంచి స్పెషల్ ఆఫర్ అయితే మళ్ళీ రాదు. 2 పీస్ సెట్ వచ్చేసి 400 అండి. సింగిల్ తీసుకున్నట్లయితే, 3 తీసుకున్నట్లయితే 1000కి 3 ఇస్తున్నాము. అదే 3 పీస్ సెట్ వచ్చేపాటికి 550 రూపాయలు అమ్మింది, మీకు 450 రూపాయలకి ఇస్తున్నాము. అది ఇవి కూడా 3 తీసుకున్నట్లయితే 1200 మాత్రమే. 3 పీస్ సెట్ 1200 మాత్రమే వస్తుంది. మిస్ చేసుకోకుండా తీసేసుకోండి. అలాగే మన దేవి కలెక్షన్ అయితే పెద్ద వీడియోలు రావట్లేదని చెప్పేసి ఈ వీడియోని పక్కన పడేయకుండా ఈ వీడియోని మీరు సద్వినియోగం చేసుకొని మన వీడియోని చూసిన వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే. అండ్ కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఓకే, మరి మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye అండి.